నమస్తే, T&T Telugu world స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు బుధవారంతో కూడిన వినాయక చవితి. ఈ సందర్భంగా అందరూ కూడా ఏ రంగు వస్త్రాలు ధరించి వినాయకుడి పూజ చేసుకోవాలో, వినాయకుడి పూజ ఏ టైంలో చేసుకుంటే వినాయక చవితి రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, వినాయకుడి పూజలో వినాయకుడి విగ్రహంలో తొండం ఎటువైపు ఉంటే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభం కలుగుతుందో, కోరికలన్నీ నెరవేరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతేకాదు, అసలు స్వామివారి విగ్రహాన్ని ఎప్పుడు ప్రతిష్ఠించాలి, స్వామివారి విగ్రహాన్ని మనం ఇంటికి ఎప్పుడు తెచ్చుకోవాలి, స్వామివారిని ఎన్ని రోజులు పూజించాలి, మళ్ళా స్వామివారిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి, అసలు మనం ఈ పూజ చేసుకోవటానికి ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్వామివారిని ఒక్కరోజు, మూడు రోజులు, ఐదు రోజులు ఇలా ఇంట్లో ఉంచుకొని పూజలైతే చేసుకుంటారు. అయితే ఈ రోజుల్లో పూజ చేసుకునే వారికి స్వామివారిని ఎప్పుడు నిమజ్జనం చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం మనకి వినాయక చవితికి గ్రహణం అడ్డు వస్తుందా? స్వామివారిని తొమ్మిది రోజులే పూజించాలా? ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోకూడదా? గ్రహణం గురించి కూడా తెలుసుకుందాం. ఒకవేళ ఎవరైతే ఈ వినాయక చవితి రోజున స్వామివారికి పూజ చేసుకోలేకపోయారో వారు ఏం చేయాలనేది కూడా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది, అందుకని వీడియోని మొత్తం చూడండి. శివపార్వతుల ముద్దుల తనయుడు గణపయ్య పుట్టినరోజే వినాయక చవితి. పురాణాల ప్రకారం ఇదే రోజు ఆయన గణాధిపత్యం పొందిన రోజు. ఈ రోజు పూజ చేస్తే విఘ్నాలు తొలగుతాయి, ఐశ్వర్యం, సంపద కలుగుతాయి, పిల్లలకు జ్ఞానం, బుద్ధి, చదువులో విజయం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీ బుధవారం వినాయక చవితి పర్వదినం వచ్చింది. వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. బుధుడికి అధిష్టాన దైవం కూడా వినాయకుడే. కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి, గణపతికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం కాబట్టి అందరూ కూడా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేని వాళ్ళు ఏం చేయాలి? ఆకుపచ్చ రంగు కర్చీఫ్ అయినా దగ్గర పెట్టుకుని, వస్త్రం ఏదైనా చిన్న వస్త్రం, ఆకుపచ్చ రంగు వస్త్రం దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటే మంచిది. అలాగే వినాయక చవితి రోజు పూజ ఏ టైంలో చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది మరియు పూజా ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది అనే విషయాన్ని పరిశీలిస్తే ఎప్పుడైనా ఏ పూజ అయినా స్థిర లగ్నంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకు జ్యోతిష్య శాస్త్రంలో స్థిర లగ్నము, చరలగ్నము, దిస్వభావ లగ్నం అని మూడు రకాలైన లగ్నాలు ఉన్నాయి. స్థిర లగ్నంలో చేసే పూజ కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపచేస్తుంది.
రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి రోజు స్థిర లగ్నం ఎప్పుడు ఉంది అంటే ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో ఉంది. సింహలగ్నం ఉంది. సింహలగ్నాన్ని స్థిర లగ్నం అంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరం వినాయకుడి పూజ వినాయక చవితి రోజు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో చేసుకోండి. అంటే ఈ టైం ఉన్నప్పుడు దీపం పెట్టుకుని పూజ ప్రారంభించుకోవాలి. ఈ టైంలో పూజ స్టార్ట్ చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే అంత పొద్దున్నే పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి అంటే మళ్ళీ స్థిర లగ్నం ఎన్ని గంటలకు అంటే ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉంది. కాబట్టి ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు మళ్ళీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు స్థిర లగ్నం వృశ్చిక లగ్నం వస్తుంది. కాబట్టి ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల మధ్యలో ఎప్పుడైనా పూజ ప్రారంభించుకోండి. దీపం పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకోండి. ఇలా సింహలగ్నంలో కానీ వృశ్చిక లగ్నంలో కానీ ఈ సంవత్సరం పూజ ప్రారంభించుకుంటే వినాయకుడి పూజ వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మనం పూజ చేసుకునే వినాయకుడి విగ్రహంలో ఆయన తొండం ఎటువైపు ఉండాలనే సందేహం చాలా మందికి ఉంటుంది. వినాయకుడు ఎప్పుడూ కూడా మోదకాన్ని తన ఎడమ చేతిలో పట్టుకుని ఉంటాడు. మోదకం అంటే సంతోషాన్ని కలిగించేది. అంటే లడ్డూ కానీ ఉండ్రాయి కానీ వీటన్నిటినీ మోదకాలు అంటారు. ఈ లడ్డూ కానీ ఉండ్రాయి కానీ ఏదైనా ఆయన ఎడమవైపు చేత్తో పట్టుకుని ఉంటాడు. గుండె కూడా ఎడంవైపు ఉంటుంది. హృదయ స్పందనలు కోరికలు సంకేతం కాబట్టి మన కోరికలు నెరవేరాలి అంటే మాత్రం మన పూజ చేసుకునే వినాయకుడి ఫోటోలో కానీ విగ్రహంలో కానీ ఆయనకు తొండం ఎడమవైపు ఉండాలి. ఆయన విగ్రహంలో ఆయనకు తొండం ఎడమవైపు ఉంటే గనక మనకు పూజ వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. vinayaka chavithi pooja కోసం మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అని అంటే మనకి ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి కాబట్టి దానికన్నా ముందు రోజు మంగళవారం ఇరవై ఆరు రాబోతోందండి. మంగళవారం పూట మనం ఇంటిని శుభ్రం చేయకూడదు కాబట్టి అందుకని ఈ రోజు పనికిరాదు. దానికన్నా ముందు రోజు ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీన సోమవారం కానీ లేదంటే ఆగస్ట్ ఇరవై నాలుగవ తేదీ ఆదివారం కానీ మీరు ఇంటినంతటిని శుభ్రం చేసుకోండి. మనకి ఇరవై మూడవ తేదీనే అమావాస్య. దీన్నే పోలాల అమావాస్య అని అంటారు. ఈ రోజుతో మనకి శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఇంకా ఇరవై నాలుగవ తేదీ నుండే మనకి భాద్రపద మాసం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని ఈ రోజు కానీ లేదంటే ఇరవై ఐదవ తేదీన కానీ మీరు ఇంటినంతటినీ కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. అయితే పూజ చేసుకోవటానికి వినాయకుడి విగ్రహాన్ని మనం ఇంటికి ఎప్పుడు తెచ్చుకోవాలండి అని అంటే ఎప్పుడైనా సరే వినాయక చవితి రోజే ఉదయం వేళల్లో స్వామివారిని తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. మీకు వీలుంటే ఇరవై ఏడవ తేదీన తెచ్చుకొని స్వామివారిని పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. మాకు ఆ రోజే తెచ్చుకొని పూజ చేసుకోవటానికి కుదరదండి, మరి ముందు రోజే తెచ్చుకోకూడదా అంటే మనకి ముందు రోజు ఇరవై ఆరవ తేదీన మంగళవారం వస్తుందండి. మంగళవారం పూట తెచ్చుకోకపోవటమే మంచిది. అందుకనే మీరు ఇరవై ఆరవ తేదీ తెచ్చుకోకండి. మీరు తెచ్చుకోగలిగితే ఆగస్టు ఇరవై ఐదవ తేదీన సోమవారం రోజునే తెచ్చుకోండి. అయితే ఎలా తెచ్చుకోవాలండి అనంటే మనకి విగ్రహాన్ని తీసుకునేటప్పుడే విగ్రహాన్ని చుట్టూ కూడా ఒక కవర్ కానీ లేదంటే ఒక పేపర్ కానీ చుట్టి ఇస్తారు కదా, దాని ప్రకారమే తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకోవాలండి. అంతే తప్ప దాన్ని మళ్ళా ఓపెన్ చేసి స్వామివారిని నేరుగా పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడే దాన్ని ఉన్న కవర్ కానీ పేపర్ కానీ రిమూవ్ చేసి ఆ స్వామివారిని పూజలో పెట్టుకోవాలి. అందుకని మీరు ఎలాంటి సందేహాలు అవి పెట్టుకోకుండా మీరు తెచ్చుకోగలిగితే ఇరవై ఏడు ఉదయం వేళల్లో తెచ్చుకోండి. ఒకవేళ కుదరకపోయినట్లయితే ఇరవై ఐదవ తేదీ అయినా సరే తెచ్చిపెట్టుకోవచ్చు. మన ఊర్లలో కొంతమంది వినాయకుణ్ణి తొమ్మిది, పదకొండు, పదిహేను, ఇరవై ఒకటి రోజులు ఉంచుతారు. కానీ ఈ సంవత్సరం మాత్రం తప్పనిసరిగా తొమ్మిది రోజులు మాత్రమే పూజించాలి. ఎందుకంటే సెప్టెంబర్ ఏడు ఆదివారం పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం వచ్చింది. గ్రహణం సమయంలో స్వామివారిని ఉంచటం శాస్త్రోక్తం కాదు. కాబట్టి అందరూ తొమ్మిది రోజులు మాత్రమే పూజించి పదకొండవ రోజు నిమజ్జనం చేయాలి. ఇంట్లో వినాయకుణ్ణి ఒక్కరోజు, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు పూజ చేసేవారి కోసం వారు నిమజ్జనం ఏ రోజుల్లో చేయాలో తెలుసుకుందాం. ఒకరోజు పూజ ఇరవై ఏడవ తేదీ ప్రతిష్ఠ చేసి సాయంత్రానికే నిమజ్జనం చేయవచ్చు. లేదంటే మరుసటి రోజు ఇరవై ఎనిమిదిన ఉదయం నిమజ్జనం చేయవచ్చు. మూడు రోజులు పూజ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది పూజ. కానీ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం కాబట్టి ఆ రోజు చేయకూడదు. వీరు ఆగస్టు ముప్పై శనివారం నిమజ్జనం చేయాలి. ఐదు రోజుల పూజ ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు. ఐదవ రోజు ఆదివారం. కొంతమంది ఆదివారం నిమజ్జనం చేయరు. అలాంటి వారు సెప్టెంబర్ ఒకటి సోమవారం నిమజ్జనం చేయాలి. ఏడు రోజుల పూజ ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ రెండు వరకు. ఏడో రోజు మంగళవారం కాబట్టి సెప్టెంబర్ మూడు బుధవారం నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసే సమయం విషయంలో ప్రత్యేక ముహూర్తం అవసరం లేదు. మధ్యాహ్నం పన్నెండు నుండి మూడు మధ్య లేదా సాయంత్రం చీకటి పడకముందు చేస్తే సరిపోతుంది. సెప్టెంబర్ ఏడు ఆదివారం చంద్రగ్రహణం ఉంది కాబట్టి అప్పటికి ముందు వినాయకుణ్ణి నిమజ్జనం తప్పనిసరిగా చేయాలి అని పండితులు సూచిస్తున్నారు.
ఇంట్లో పూజ చేయలేని వారు ఏం చేయాలి? ఒకవేళ మీరు ఇంట్లో వినాయక పూజ చేయలేకపోయినా గ్రామాల్లో, నగరాల్లో పెద్ద గణపతి మండపాల్లో విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి పండు, పత్రి, తాంబూలం, మోదకాలు సమర్పించి పూజ చేయండి. గణపయ్య అనుగ్రహం కలుగుతుంది. వినాయక చవితి పూజను ఎవరైనా చేయవచ్చు. ఆచారం ఉన్నా లేకున్నా గణపయ్యని పూజిస్తే విఘ్నాలు తొలగుతాయి. పిల్లల చేత పూజ చేయిస్తే వారికి జ్ఞానం, బుద్ధి, చదువులో విజయాలు లభిస్తాయి. కాబట్టి ఈ వినాయక చవితి రోజు మీరు కూడా గణపయ్యని పూజించి మీ కోరికలు నెరవేర్చుకోండి. శ్రీ గణేశాయ నమః. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.